భారత్ పాకిస్తాన్కి బుద్ధి చెప్పటం కేవలం యుద్ధం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని అనుకుంటే ఇప్పటికి 4 సార్లు చెప్పాం మనం, మారలేదు. మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం అవసరమే, ఖచ్చితంగా చేసి తీరాల్సిందే అని అంటున్నాం. హోల్ నేషన్ is అంటోంది ఖచ్చితంగా. మళ్ళీ మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉందా? యుద్ధం చేస్తేనే పాకిస్తాన్ మారుతుందా?
చూడండి, మనం ఎంత స్టూడియోస్లో యుద్ధం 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 అన్నా కానీ if there is any costliest thing in this world, that is war.
War.
వార్కి మించిన కాస్ట్లీ అఫైర్ లేదు. ఒకసారి వార్లోకి మనం ఎంటర్ అయ్యే ముందు మన ఎకానమీ ఏంటి, దీనివల్ల మనకి ఎన్ని సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోతాం, రిపర్కషన్స్ ఎలాగుంటాయి, కాన్సిక్వెన్సెస్ ఏంటి, మళ్ళీ మనం పుంజుకోగలమా ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతే, మన ఎకానమీ ఏది దెబ్బతింటుంది.
రీపర్కషన్స్ ఎలా ఉంటాయి?
అంతెందుకండి, చిన్న చిన్న కెనాల్ నెట్వర్క్స్, ఇరిగేషన్ నెట్వర్క్స్ అంటే ఏవైతే కాలువలు ఉంటాయో వ్యవసాయం చేయడానికి వీటన్నింటిది కూడా రోల్ ఉంటుంది వార్లో. ఎప్పుడు వర్షాలు పడితే వెదర్ ఎలాగుంటుంది, టెరైన్ ఎలాగుంటుంది, ప్రతి చిన్న దాన్ని మనం కన్సిడరేషన్లోకి తీసుకొని వార్లోకి వెళ్తాం. వార్ అనేది మనం ఇవాళ ఒకటి జరిగిపోయింది, రేపు ఉదయం ట్యాంక్లు వేసుకొని మనం వెళ్ళిపోదాం into the enemies territory అంటే that is not how it is going to happen. ఇప్పుడు మీరు 1971 బంగ్లాదేశ్ వార్ చూసినా కానీ ఫీల్డ్ మార్షల్ శామ్ మానిక్షా గారికి ఇందిరాగాంధీ గారు చాలా ముందు చెప్పారు మీరు వార్ చేయండి అని. అప్పుడు శామ్ మానిక్షా గారు ఏమని చెప్పారు అంటే, మీరు వార్ ఓడిపోవాలి అంటే చెప్పండి, నేను రేపు ఉదయాన్నే ట్యాంక్స్ తీసుకొని నేను బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతాను. అలా కాదు మీకు వార్ గెలవాలి అని ఉంటే నాకు ఇంత టైం ఇవ్వండి, నాకు ప్రిపరేషన్కి టైం కావాలి, నాకు వెదర్ ఎప్పుడు ఎలాగుంటుంది, టెరైన్ ఎలాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే మీరు బంగ్లాదేశ్ లాంటి ప్లేస్ చూసుకుంటే వర్షాకాలంలో అక్కడ నదులన్నీ చాలా వైడ్ అయిపోతాయి, వాటర్ ఫ్లో అయిపోయి.
అవును.
అలాంటి టైంలో మీరు నదులు క్రాస్ చేయాలంటే మీకు చాలా కష్టం అవుతుంది. సో అలాంటి చిన్న చిన్న ఫ్యాక్టర్స్ని కూడా మీరు మైండ్లో పెట్టుకొని వార్లోకి వెళ్ళాలి. ఇప్పుడు వరకు మనకి ఇండియా పాకిస్తాన్ మధ్యలో వార్స్ చూసుకుంటే ఒకటి 1947-48 అయింది, ఆ తర్వాత 1965 అయింది, 1971 అయింది, ఆ తర్వాత 1999 అయింది.
కార్గిల్.
వీటన్నిటిలో మనకి అడ్వాంటేజ్ వచ్చిన వార్ అనేది మీరు నన్ను అడిగితే ఏమీ లేదు,
కార్గిల్ కూడా.
ఏమీ లేదు. 1947-48 మీరు చూసుకున్నారనుకోండి, అప్పట్లో సగం చాచా నెహ్రూ, అది జవహర్లాల్ నెహ్రూ గారు యూఎన్కి వెళ్ళడం వల్ల సీజ్ ఫైర్ అయిపోయింది. ఆ సీజ్ ఫైర్ ఎప్పుడైతే అయిందో అప్పుడు గీసిన లైన్ POK అయిపోయింది. అందుకనే మనం దాన్ని ఇంటర్నేషనల్ బార్డర్ అనకుండా LOC అంటాం, because అది పర్మనెంట్ బార్డర్ కాదు.
LOC అంటున్నాం.
దాంట్లో మనం మనకేమన్నా ఒరిగిందా, సగం కాశ్మీర్ వెళ్ళిపోయింది.
అవును.
ఆ తర్వాత మనం 1965 వార్ తీసుకున్నాం. 1965 వార్లో కూడా ఏవైతే మీకు ఇప్పుడు ఎవరైతే డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నారో ఫర్ రాజస్థాన్, శ్రీమతి దియా కుమారి, వాళ్ళ ఫాదర్ ఉండేవాళ్ళు బ్రిగేడియర్ భవానీ సింగ్ అని. అంటే they come from Rajputana, అంటే వాళ్ళు ఒకప్పుడు రాజులు.
అవును. ఓకే.
ఆయన ఏం చేశారంటే, ఇప్పుడు రాజ్యాలు లేవు, ఇండియన్ గవర్నమెంట్ వచ్చేసింది, కానీ ఒక రాజు పని ఏంటి, యుద్ధం చేయడం. సో ఆయన ఇండియన్ ఆర్మీ జాయిన్ అయ్యి ఇండియన్ ఆర్మీలో ఆయన పారా కమాండో అయ్యి ఆయన ఆయన టీంని తీసుకొని 80 కిలోమీటర్ల లోపలికి వెళ్ళారు పాకిస్తాన్లోకి.
We have captured that much of area. కానీ తర్వాత పొలిటీషియన్స్ మాట్లాడుకున్నప్పుడు మళ్ళీ ఎవ్రీథింగ్ బికేమ్ నార్మల్. ఆ తర్వాత మళ్ళీ 1971లో మనం బంగ్లాదేశ్ని వేరు చేసాం. 93,000 ప్రిజనర్స్ ఆఫ్ వార్ని మనం క్యాప్చర్ చేసుకున్నాం. 93,000 మంది ప్రిజనర్స్ని క్యాప్చర్ చేసుకోవడం అంటే మాటల మీరు చెప్పండి.
మామూలు విషయం కాదు.
మన దగ్గర అంతమంది ఉన్నప్పుడు we could have negotiated, మాకు ఇది కావాలి, అది కావాలి అని. మళ్ళా శాంతికి పోయి మనం బంగ్లాదేశ్ని వేరే స్టేట్, వేరే కంట్రీ చేసాం. ఆ 93,000 మందిని మనం ఏం చేయకుండా రిటర్న్ ఇచ్చేసాం. అక్కడ మనకేమన్నా ఒరిగిందా?
ఏమీ లేదు.
ఆ బంగ్లాదేశ్ని మన వైపు మనం ఆ రోజు మనం బంగ్లాదేశ్ని వేరు చేసి ఇండియాలో కలుపుకొని ఉంటే ఇప్పుడు నార్త్ ఈస్ట్లో చికెన్ నెక్ ఏదైతే ఉందో అది వైడ్ అయ్యేది. We could have become much stronger strategically.
అవును.
అప్పుడు ఏమన్నా చేసాం? ఏమీ చేయలేదు. 93,000 టెర్రరిస్ట్ని మీరు అలాగా ప్రిజనర్స్ ఆఫ్ వార్ని మీరు వెనక్కి అప్పగించారు. ఆ తర్వాత 1999కి వచ్చామనుకోండి, వాళ్ళు అటాక్ చేశారు, మనం డిఫెండ్ చేసుకొని ఆల్రెడీ మనం ఏవైతే ఉన్నాయో మనం మళ్ళీ రీక్యాప్చర్ చేసుకున్నాం. అందులో కూడా పెద్దగా మనం ముందుకు వెళ్ళింది లేదు. అందుకని వాళ్ళకి ఇంత ధీమా. ఎంత యుద్ధం చేసినా కానీ ఫైనల్గా టేబుల్ మీదకి వచ్చి మాట్లాడేటప్పుడు వీళ్ళు మళ్ళా శాంతి గురించి మాట్లాడతారు కాబట్టి మనకేం ఇబ్బంది లేదన్న ధీమా పాకిస్తాన్ది. ఈసారి వార్ జరిగితే వార్ ఎలాగుండాలి అంటే, let's take some time, కొద్దిగా టైం పట్టినా పర్లేదు. వార్ జరిగితే పిఓకే మందైపోవాలి, గిల్గిట్ బాల్టిస్తాన్ వేరవ్వాలి, బలోచిస్తాన్ వేరవ్వాలి, సింధ్ ప్రొవిన్స్ ఏదైతే ఉందో అది వేరవ్వాలి. అండ్ ఈసారి మనం వార్ చేసేటప్పుడు it's not just us. మనం ఇటువైపు నుంచి వార్ చేస్తుంటే ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కూడా పడదు. వాళ్ళకి ఉన్న బార్డర్ పేరు డ్యూరెండ్ లైన్. అక్కడ కూడా పాకిస్తాన్ ఆర్మీ డిప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒకవైపు నుంచి పాకిస్తాన్ మీద దండెత్తాలి, మనము దండెత్తాలి. We have to take support of Baloch Liberation Army. We also have to take internal players also. ఎవరైతే తెహరీకే తాలిబాన్ పాకిస్తాన్ లాంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈసారి if we're going to a war, we have to go to war with an intention to break Pakistan. అలాంటి ఇంటెన్షన్తో వెళ్తేనే మనం వార్కి వెళ్తున్న దానికి ఒక మీనింగ్ వస్తుంది ఎండ్కి. అలా కాదు, నేను మళ్ళా కొద్దిగా ఫైట్ చేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చి శాంతి పీస్ టాక్స్ మాట్లాడతాం, ఈ అగ్రిమెంట్ సైన్ చేసుకుంటాం, ఆ అగ్రిమెంట్ సైన్ చేసుకుంటాం అంటే it is not going to help us in the longer run.